Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చునా. ఓవరాల్ ఇండియా ఎక్కడికైనా ఇవైతే డెలివరీ చేయగలం. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే ఇవి 100% వర్క్ చేస్తాయి. ఇక మదనపల్లి విషయానికి వస్తే మొదటగా ఇక్కడ 24 కేజీల బాక్సులు 170 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది ఈరోజు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 90 రూపాయలు టాప్ రేట్ పడింది. కలికిరి 15 కేజీల బాక్సు 110 రూపాయలు. హోసూరు 27 కేజీల బాక్సు 250 రూపాయలు. తిరుపతి 27 కేజీల బాక్సు 250 రూపాయలు. హైదరాబాద్ 25 కేజీల బాక్సు 130 రూపాయలు. కలకడ 15 కేజీల బాక్సు 130 రూపాయలు. ఢిల్లీ 25 కేజీల బాక్సు 160 రూపాయలు. నాసిక్ 15, సారీ, 20 కేజీల బాక్సు 180 రూపాయలు. కోలార్ 15 కేజీల బాక్సు 130 రూపాయలు. అహ్మదాబాద్ 25 కేజీల బాక్సు 125 రూపాయలు. చింతామణి 15, 14 కేజీల బాక్సు 95 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 125 రూపాయలు. పుంగనూరు 15 కేజీల బాక్సు 120 రూపాయలు. పలమనేరు 15 కేజీల బాక్సు 120 రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.